యాదగిరిగుట్ట ఆలయంలో లడ్డూలు, ఇతర ప్రసాదాలకు వాడే నెయ్యిని విజయ డైరీ నుంచి తీసుకునేందుకు ఆలయ అధికారులు సిద్ధమవుతున్న తరుణంలో ఈ నిర్ణయాన్ని తాత్కాలికంగా ఆపాలని దేవాదాయ శాఖ ఉన్నతాధికారి ఒకరు స్పష్టం చేసినట్లు తెలిసింది. తదుపరి ఆదేశాలు ఇచ్చే వరకు పాత సంస్థతో ఉన్న ఒప్పందాన్ని కొనసాగించాలని ఆదేశించారు. రాష్ట్రంలో అత్యధిక సంఖ్యలో భక్తులు వచ్చే యాదగిరిగుట్ట ఆలయంలో ఏటా దాదాపు పద్దెనిమిది కోట్ల రూపాయల విలువైన నెయ్యి వాడుతున్నారు. పేరొందిన ఓ ప్రైవేట్ డైరీ దశాబ్దాలుగా ఆలయానికి నెయ్యి సరఫరా చేస్తోంది. తిరుమల ఆలయంలో నెయ్యి వివాదం నేపథ్యంలో రాష్ట్రంలోని అన్ని ఆలయాల్లో విజయ డైరీ నెయ్యినే వాడాలని కొద్ది నెలల క్రితమే దేవాదాయ శాఖ ఆదేశాలు ఇచ్చింది. అయినా పలు ఆలయాల్లో అమలు కాకపోవడంతో డిసెంబర్ రెండో వారంలో దేవాదాయ శాఖ ముఖ్య కార్యదర్శి మరోసారి ఆదేశించారు. యాదగిరిగుట్ట ఆలయ అధికారులు విజయ డైరీతో మాట్లాడి జనవరి ఒకటి నుంచి ఆ నెయ్యిని వాడేందుకు సిద్ధమయ్యారు. కానీ నెయ్యి సరఫరా కోసం గత ఏడాది టెండర్లు పిలిచి ఎల్ వన్గా నిలిచిన సంస్థతో ఒప్పందం చేసుకున్నారు. అందులో విజయ డైరీ కూడా పాల్గొంది. కానీ అర్హత సాధించలేదు. ఇప్పుడు విజయ డైరీకి నెయ్యి కాంట్రాక్ట్ ఇస్తే టెండర్ల ద్వారా దక్కించుకున్న డైరీ న్యాయపరంగా సవాల్ చేసే పరిస్థితి ఉంది. అందుకే ఈ విషయంపై దేవాదాయ శాఖ న్యాయ సలహా తీసుకుంటోందని ఓ అధికారి తెలిపారు.